Praise Lord, good evening. దేవునికి మహిమ కలుగును గాక. సమయం ఉన్నప్పుడల్లా కూడా మనం దేవుని వాక్యంలోకి వెళ్తాం. లెవెన్ మంత్స్ దేవుడు తన కృపలో మనలందరినీ కూడా జ్ఞాపకం చేసుకున్న ట్వెల్త్ మంత్ చాలా బిజీగా ఉంటాం. కానీ దేవునిలో బిజీగా ఉండడానికి దేవుడు నాకు ఇచ్చిన ఆ యొక్క తరుణం, ఇట్స్ దేవుడు నాకు ఇచ్చిన భాగ్యమును బట్టి నేను దేవునికి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మరి చాలా మంది బిజీగా ఉండి వాక్యం విన్నా వినకపోయినా మరి ఎంతమంది అయితే వింటున్నారో వాళ్ళందరూ కూడా ధన్యులండి. హల్లెలూయా. దేవుని సన్నిధానంలో Christmas is not decoration, stars, dresses. It's not about cakes, wise men, shepherds, Joseph, Mary. It's all about birth of Jesus Christ. నీ మేజర్ ఫోకస్ ఏం ఎక్కడ ఉండాలంటే జీసస్ మీద ఉండాలి. నీ మేజర్ ఫోకస్ దేవుని వాక్యం మీద ఉండాలి. నీ మేజర్ ఫోకస్ ప్రేయర్ మీద ఉండాలి. నీ మేజర్ ఫోకస్ ఈ సంవత్సరంలో, this year what is my faith levels, this year what is my spiritual levels, this year what is my prayer levels. నువ్వు నువ్వు కొలుచుకోవాలి. ఈ సంవత్సరంలో నా ప్రేయర్ లెవెల్ తగ్గిందా, విశ్వాసం తగ్గిందా, నా ఆత్మీయ జీవితం తగ్గిందా. Add Christ in every events in Christmas. నువ్వు క్రైస్ట్ క్రిస్మస్ని క్రైస్ట్ తీసేస్తున్నావు, మిగతావన్నీ కూడా చేసేసుకుంటున్నావు. క్రైస్ట్ లేకుండా నువ్వెన్ని డెకరేషన్స్ పెట్టుకున్నా, స్టార్స్ పెట్టుకున్నా, డ్రెస్సెస్ చేసుకున్నా, కేక్స్ పెట్టుకున్నా, మరి ఎన్ని రకాలుగా నీ ఇంటిని అలంకరించుకున్నా కూడా అదంతా వేస్ట్. అర్థమవుతుందండి? Today we decorate everything in our home. అర్థమవుతుందా? మరి ఒక క్రిస్మస్ అయిపోగానే we remove everything, అవన్నీ తీసేస్తాం కదా. That is not what we want. But I want you to understand deeper meaning of birth of Jesus Christ. You have to understand deeper meaning. What is the deeper meaning? లోతు, యేసు ప్రభు పుట్టుక లోతు ఏంటి మనం తెలుసుకోవాలి. గొల్లలు చేసే పని గొల్లలు చేశారు, షెపర్డ్స్ చేసే పని షెపర్డ్ చేశారు, వైజ్మెన్ చేసే జ్ఞానులు చేసే పని జ్ఞానులు చేశారు, దూతలు చేసే పని దూతలు చేశారు. ఈరోజు జకరియా ఎలిజబెత్తులు చేసే పనులు వాళ్ళు చేశారు, మరియమ్మ చేసే పని మరియమ్మ చేసింది, యోసేపు గారు చేసే పని యోసేపు గారు చేశారు ఈ క్రిస్మస్ లో. మరి ఈ రోజు what is our place in this Christmas? ఈ క్రిస్మస్ లో మన ప్లేస్ ఏంటి? మనం ఏం చేస్తున్నాం ఈ క్రిస్మస్కి? ఆడంబరాలు, చీరలు, నగలు, డెకరేషన్స్ ఇవన్నీ సెకండరీ థింగ్, చేసుకోవద్దని నేను అనట్లేను. But you have to know the deeper meaning of Christmas. నీకు ఆ మీనింగ్ ఏంటో నువ్వు తెలిస్తే ఈ ఆడంబరాలన్నీ కాస్త తగ్గిస్తావు. ఆడంబరాలన్నీ కూడా తగ్గించి ఎక్కువగా we give time to God, we give time to God. మనం ఏమనుకుంటాం, we think that we have to decorate our homes very very beautiful కదా. క్యారల్స్ వస్తారు, మా ఇల్లు చాలా అందంగా ఉండాలి. నేను కూడా డెకరేట్ చేసుకున్నాను, నేను కూడా మరి వేరే వేరే ఏం పెట్టలేదు, కానీ ఇల్లు సదురుకున్నాం, దులుపుకున్నాం, చేసుకున్నాం, ఎవ్రీథింగ్.
నేను కూడా చేశాను. But God is asking that, దేవుడు మనల్ని అడిగేది అంటే, what about your inner beauty? నీ లోపల డెకరేషన్ ఏంటి? నీ లోపల అందం ఏంటి? నీ ఇన్నర్ బ్యూటీ ఏది? నీ ఇల్లుని డెకరేట్ చేసుకోవడానికి బ్యూటిఫుల్గా ఉండాలి కదా. అందరు వచ్చినప్పుడు అబ్బా చాలా బాగుంది, సూపర్ వండర్ఫుల్ హౌస్ అంటారు కదా. మరి మనల్ని చూసినప్పుడు మన ఇన్నర్ బ్యూటీలో ఏసై ఉంటే కూడా మనల్ని అలాగే మెచ్చుకుంటారండి. Hallelujah. And we are we decorating with the word of God? దేవుని వాక్యం ద్వారా డెకరేట్ చేసుకుంటున్నామా? ఆ బ్యూటీ ఎప్పుడు వస్తుందంటే దేవుని వాక్యం మన హృదయంలోకి వెళ్తున్నప్పుడు. ఆ బ్యూటీ ఎప్పుడు వస్తుందంటే ఎక్కువగా నువ్వు దేవుని సన్నిధానంలో గడుపుతున్నప్పుడు. ఆ బ్యూటీ నీకు ఎప్పుడు వస్తుందంటే దేవుణ్ణి when you lift up your hands and praise this season, ఈ సీజన్లో ఇంకా ఎక్కువగా నువ్వు దేవుని టైం ఇస్తున్నప్పుడు నిజంగా ఆ బ్యూటీనే వేరు. Inner beauty is very very important. Face beauty is not asking about face beauty. God is not not asking about face beauty. అది కొద్దిసేపు ఉంటుంది, మొహం కడగానే అంత పోతుంది, సాయంత్రం చెమట బట్టి అంత పోతుంది. But inner beauty is very important in our Christian life, not only December month, all the days of your life. బ్రతికినంత కాలం కూడా, బ్రతికినంత కాలం కూడా inner beauty is very very important in our life. అర్థమైతే Christmas is all about Jesus Christ. ఈ లోక సంబంధమైనవి కాదు. క్రిస్మస్ ఎక్కడ స్టార్ట్ అయిందో తెలుసా అండి? చిన్న బెత్లెహేము గ్రామంలో స్టార్ట్ అయిన Christmas, Christmas worship started from small village Bethlehem. Now it reach to two hundred countries. రెండు వందల దేశాలకు వ్యాపించింది రోజు. హల్లెలూయా. ఎంత గొప్ప ధన్యత కదా. చిన్న గ్రామంలో స్టార్ట్ అయిన క్రిస్మస్ టూ హండ్రెడ్ కంట్రీస్కి రీచ్ అయింది. టూ హండ్రెడ్ కంట్రీస్లో ఈరోజు స్పిరిచువల్ క్రిస్మసెస్ జరుగుతున్నాయా మనం జ్ఞాపకం చేసుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు మరి మనతో మాట్లాడుతున్నాడు. కొద్దిసేపు వైజ్ మెన్ గురించి, జ్ఞానుల గురించి ఒక రెండు విషయాలు చెప్తాను, మిగతా రెండు రేపు చెప్తాను. ఈ యొక్క వైజ్ మెన్ జర్నీ మనం జ్ఞాపకం చేసుకున్నట్టు టూ లాంగ్ జర్నీ, ఒక రోజు రెండు రోజుల ప్రయాణం కాదండి, సుదీర్ఘ ప్రయాణం వాళ్ళు చేసినారు. చాలా లాంగ్ జర్నీ వాళ్ళు చేశారు. ఆ నక్షత్రంను ఫాలో అవుతూ కొన్ని దినాల ప్రయాణం వాళ్ళు చేశారంట. హల్లెలూయా. కొన్ని దినాల ప్రయాణము వాళ్ళు చేశారంట. మరి ఆ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు ఉన్నాయి, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎన్నో అడ్డంకులు వచ్చినాయి, ఎంతో వేదన ఉంది. ఆ ప్రయాణంలో బలహీన పడ్డ సమయాలు కూడా ఉన్నాయి. బట్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళు అనుకున్న ప్లేస్ రీచ్ అవ్వాలి. బెత్లెహేముకి వెళ్ళాలి, ఆ యొక్క రక్షకుణ్ణి వాళ్ళు ఆరాధించాలి. The main concept of this Christmas is Worshipping Jesus. ఈరోజు ఈ క్రిస్మస్ యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధన. క్రీస్తుని ఆరాధించడం is the main concept in this Christmas. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆ టూ లాంగ్ జర్నీ వాళ్ళు చేయడానికి కారణం ఏంటంటే, ముగ్గురు జ్ఞానులు కాదండి వచ్చింది, చాలా మంది జ్ఞానులు వచ్చినారు. కానీ మూడు కానుకలు అక్కడ పెట్టారు కాబట్టి ముగ్గురే వచ్చారని మనం అనుకుంటున్నాం. కానీ చాలా మంది జ్ఞానులు తూర్పు దేశం నుండి ఈ యొక్క రక్షకుణ్ణి బాలయేసుని దర్శించటానికి, ఆరాధించటానికి, పూజించటానికి, సాగిల పడటానికి they reached their too long journey. ఈరోజు మనం ఈ యొక్క ఫస్ట్ పాయింట్లో మనం నేర్చుకోవాల్సిన స్పిరిచువల్ లెసన్ ఏంటంటే, in the same way we have to go deep into God. దేవునిలో కూడా మనం అంత లోతుగా ఉండాలని ఈరోజు ఈ యొక్క మొదటి పాఠం మనకు నేర్పిస్తుంది. స్పిరిచువల్ వార్ఫేర్లో మనము డీప్గా వెళ్ళాలి, ప్రేయర్ లైఫ్లో మనము డీప్గా వెళ్ళాలి, ఫెయిత్ లైఫ్లో మనము డీప్గా వెళ్ళాలి, స్పిరిచువల్ లైఫ్లో మనము డీప్గా వెళ్ళాలి. డీప్గా లేనిది ఏదో నామకార్థ క్రైస్తవుడుగా, ఏదో నాన్ క్రిస్టియన్ లాగా జీవిస్తున్నామే, బయట ఒకలాగా, ఇంట్లో ఒకలాగా, చర్చ్లో ఒకలాగా, ఒకరితో ఒకలాగా మాట్లాడడము దేవునికి ఇష్టము లేదు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవునిలో లోతుగా ఎప్పుడైతే వెళ్తావో నీ లెవెల్, నీ స్టైల్, ఎవ్రీథింగ్ చేంజెస్. నీ స్టైల్ మారిపోతుంది. ఏసై ఎప్పుడైతే నీ హృదయంలో సొంత రక్షకుడు కంప్లీట్ గా నువ్వు యాక్సెప్ట్ చేస్తావో your life style will be change. Hallelujah. నీ లైఫ్ స్టైల్ అంతా కూడా మారిపోతుంది. కాబట్టి దేవునిలో నువ్వు డీప్గా వెళ్ళటానికి క్రిస్మస్ ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్ కాకుండా దేవుణ్ణి ఆరాధించే ఆ టైంను నువ్వు దేవునికి ఇచ్చినప్పుడు really you are celebrating blessed Christmas in your life. దేవునికి ఎప్పుడైతే when you give time to God, you are celebrating the blessed Christmas in your life, best Christmas. అర్థమవుతుందా? ఈరోజు దేవుడు మనతో మన అలా ఎప్పుడైతే జ్ఞానులు ఆ ప్రయాణము చాలా లోతు ప్రయాణం వాళ్ళ జీవితంలో జరిగింది, కానీ మొత్తానికి అక్కడికి వాళ్ళు రీచ్ అయినారు. నీ డెస్టినీ నువ్వు రీచ్ అవ్వాలంటే, నీ బ్లెస్సింగ్ నువ్వు రీచ్ అవ్వాలి అంటే, నీ మాస్టర్ పీస్ బ్లెస్సింగ్ నువ్వు రీచ్ అవ్వాలంటే, అవుట్ స్టాండింగ్ బ్లెస్సింగ్ నువ్వు, ఫ్యాట్ పోర్షన్ బ్లెస్సింగ్ నువ్వు రీచ్ అవ్వాలి అని అంటే, you have to go deep into your spiritual life, prayer life. అలా నువ్వు ఎప్పుడైతే వెళ్తావో డెఫినెట్గా నువ్వు దేవుని సన్నిధానంలో నిలబడటానికి అవకాశం ఉంటుంది. రెండవదిగా మనం చూసుకున్నట్లయితే guiding star for wise men. Guiding star, ఈ స్టార్ గైడ్ చేసిందంట. ఈరోజు మన స్టార్ ఏంటంటే G P S, G P R S, locations off on చేసుకుంటాం. ఒక్కొక్కసారి ఆ లొకేషన్ తప్పు కూడా చూపిస్తుంది. కానీ ఇక్కడ ఈ గైడింగ్ స్టార్ కరెక్ట్ డెస్టినీకి తీసుకొచ్చింది. The star is the G P R S for wise men.
అర్థమవుతుందా? ఆ స్టార్ ఒక గైడ్గా ఉందంట. Hallelujah. If God is your guiding star, then you will come back to the right path. దేవుడే నీ మార్గదర్శి అయినప్పుడు, దేవుడే నీ ఆదరణకర్త అయినప్పుడు, దేవుడే నీ ఉత్తరవాది అయినప్పుడు, దేవుడే నీ అబ్బా తండ్రి అయినప్పుడు, దేవుడే సృష్టించిన వాడు నీకు భర్త అయినప్పుడు, దేవుడే నీకు ఒక కాపరి అయినప్పుడు, God will make you a way for you. దేవుడే అక్కడ ఆటుపోట్లు వస్తాయి, ఆ మార్గ మధ్యలో డిస్టర్బెన్సెస్ వస్తాయి, రోడ్స్ బ్లాక్ అయిపోతాయి, పరిస్థితులు అనుకూలించవు, ఎర్ర సముద్రాలు అడ్డొస్తాయి, ఎరికోగోడలు అడ్డొస్తాయి. But your guide is your God కదా. ఆ దేవుడు నీకు గైడ్గా ఉన్నప్పుడు, స్టార్గా ఉన్నప్పుడు, your path is, మనకు ఆ పాత్, ఆ వే చాలా కరుకుగా ఇరుకుగా ఉంది, వెళ్ళలేకపోతున్నాం. బట్ వాక్యం ఉంది, నేనే మార్గం, సత్యం, జీవం, నేనే మార్గం, I'm the way, truth and the life. ఆయనే మార్గం, మార్గం సరళం చేస్తాడు. నీకు మార్గం లేని చోట ఆయన మార్గం ఏర్పరుస్తాడు. ఎప్పుడైతే నువ్వు గైడింగ్ స్టార్గా ఏసైని పెట్టుకుంటావో, జీపీఆర్ఎస్ పెట్టుకుంటే డేటా ఉన్నంత వరకే వస్తుంది. అది డేటా అయిపోయిన తర్వాత ఒక రిమోట్ ప్లేస్ కాగానే సిగ్నల్స్ అన్నీ అయిపోతాయి, ఆగిపోతాయి కదా. మొన్న మేము ఒక రిమోట్ ఏరియా కొండ కింద కూడా వెళ్ళినప్పుడు సిగ్నల్స్ లేవు అక్కడ. ఎవరు కాల్ చేస్తున్నా, ఇంపార్టెంట్ విషయం ఉన్నా కాల్ చేస్తున్నా కూడా మరి అవి పోవట్లేవు, కాల్స్ పోవట్లేవు, రింగ్ అవ్వట్లేదు. ఎంత కష్టం కదా. కానీ ఈ గైడింగ్ స్టార్ మాత్రము దేవుడు ఏర్పరిచిన గైడింగ్ స్టార్ కాబట్టి వాళ్ళని కరెక్ట్ డెస్టినీకి తీసుకెళ్ళింది. వాళ్ళు నమ్మారు, వాళ్ళు నమ్మారు. ఇది అన్ని స్టార్స్ వాళ్ళకి, తిథులు, రాసులు, ఎవ్రీథింగ్ వైజ్ మ్యాన్ తెలుసు, జ్ఞానులకు తెలుసు. వాళ్ళు చాలా ఉన్నతంగా జ్ఞానం పొందుకున్న వాళ్ళండి. ఒకరు అరేబియా నుంచి వచ్చారు, ఒక ఇండియా నుంచి వచ్చారు, ఒకరు పర్షియా నుంచి వచ్చారు, మెల్క్యూర్ అని వాళ్ళు, అలాగే జాస్పర్, అలాగే బెల్తాజర్, ముగ్గురు జ్ఞానులు. తర్వాత ఇంకా జ్ఞానులు కూడా వాళ్ళతో బయలుదేరిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి తెలుసు. ఈ ముగ్గురు జ్ఞానులు కనెక్ట్ అయిపోయినారు. మిగతా జ్ఞానులందరినీ తీసుకొని రావడం జరిగింది. గైడ్ చేసింది స్టార్, గైడ్ చేసి. ఈరోజు నిన్ను గైడ్ చేసేది ఎవరు? నీ తండ్రి, నీ తల్లి, నీ పిల్లలు కొద్ది వరకు గైడ్ చేస్తారు. కానీ your guiding star must be Jesus Christ. Hallelujah. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. మూడవదిగా మనం చూసుకున్నట్లయితే వారు తగ్గించుకున్నారంట. అంత గొప్ప జ్ఞానులు, హంబల్ దెమ్సెల్వ్స్. వారు ఆ ప్రాంతానికి వచ్చి వారు పూజించినారంట, సాగిల పడినారంట. The main concept of this Christmas is worship. దేవుని ఆరాధించటానికి, పూజించడానికి సాగిల పడిపోయినారట. అంత గొప్ప జ్ఞానులండి, ఎంత తగ్గించుకున్నారో. This is a great blessing in our life. Every Christian లైఫ్లో ఈ తగ్గింపు, ఈ యొక్క హంబల్నెస్ అనేది ఎప్పుడైతే ఉంటుందో బ్లెస్సింగ్స్ అలా పూర్ అయితే వస్తానే ఉంటాయి.
pouring blessings మన మీద. We have to humble before God. దేవుని ముందు నువ్వు ఎప్పుడైతే ఆ యొక్క తగ్గింపును కలిగి ఉంటావో, ఎప్పుడు నేను తగ్గింపు అనే మాట వచ్చినప్పుడు యోహాన్ గారిని జ్ఞాపకం, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నాను. We have to humble before God, whether you may be high or low. నువ్వు ఉన్నతంగా ఉన్నావా, తక్కువ ఉన్నావా, చూడండి, ఆలోచన చేయండి. నువ్వు ఎంత గొప్పవాడివైనా కూడా దేవుని దగ్గరకు వచ్చినప్పుడు you have to humble yourself. తగ్గించుకొని ప్రార్థన, తగ్గించుకొని వాక్యం చదవడం, తగ్గించుకొని దేవుణ్ణి ఆరాధించడం. Always you have to humble before God. నీ స్థితి ఎంత గొప్పగా ఎదిగినా హెచ్చింపులోకి వెళ్ళొద్దు, తగ్గించుకొని దేవుని సన్నిధానంలో ఉండాలి. దేవునికి మహిమ కలుగును. Humbleness is very important in the life. నాలుగోదిగా మనం చూసిన ఎనీ టైం దేవుని సన్నిధానంలో నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయొచ్చు. ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే పిఏ ఉంటారు, సీసీ ఉంటాడు, అక్కడ పర్మిషన్ ఉండాలి. ఒక స్కూల్ టీచర్ దగ్గరకు మనం వెళ్ళాలి అంటే స్కూల్ లోపల వాచ్మ్యాన్ ఉంటాడు. అలాగే ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళాలంటే ఎన్నో పర్మిషన్స్ మనకు ఉంటాయి. కానీ ఏసై దగ్గరకు వచ్చి any time you can come to God and approach. ఎప్పుడైనా నువ్వు ఎనీ టైం నువ్వు కార్లో వెళ్తున్నా, టూ వీలర్ మీద వెళ్తున్నా, ఫోర్ వీలర్ మీద వెళ్తున్నా, in any meeting, in any office, నువ్వు పనిచేస్తున్న స్థలం ఎక్కడైనా కూడా you can approach God before God, pray before God. కానీ ఈ లోక సంబంధంగా వెళ్ళాలంటే కొన్ని పర్మిషన్స్ ఉంటాయి. ఒక ఇంటికి వెళ్ళాలన్నా కూడా, ఒక సంఘస్థుని ఇంటికి వెళ్ళాలన్నా కూడా మనం ఒక పర్మిషన్ ఫోన్ చేయాలి. సిస్టర్ ఉన్నారంటే ఇంట్లోనే ఉంటారు, కానీ మేము అయ్యో ఇప్పుడే బయటకు వచ్చాను సిస్టర్ అని అబద్ధాలు కదా. అట్లా పర్మిషన్స్ మనం తీసుకోవాలి. కానీ ఇక్కడ దేవుని దగ్గర ఏ పర్మిషన్ అవసరం. Any time you can come to God and approach God, you can pray in the presence of God. అంటే అక్కడికి రావడానికి ఆబ్జెక్షన్స్ లేవండి. ఆ పశులపాక దగ్గరకు రావడానికి ఆబ్జెక్షన్స్ లేవు. జ్ఞానులు వచ్చినారు, గొల్ల గొల్లలు వచ్చినారు, దూతలు వచ్చినారు, ఇంకా బెత్లెహేములో ఉన్న వాళ్ళందరూ కూడా చూడడానికి వచ్చినారు. అక్కడ ఏమి రిస్ట్రిక్షన్స్ లేవు, ఎస్కార్ట్స్ లేరు, పోలీస్ లేరు, సెక్యూరిటీ లేరు. ఎవరైనా ఎనీ వన్, పెద్దవాళ్ళమ్మ వీళ్ళు గొప్ప వాళ్ళమ్మ, వీళ్ళు ఉన్నతమైన జ్ఞానులమ్మ, ఈ గొల్లలేంది చీప్, చదువులేని వారని అక్కడ అలాంటి భేదాలు, గొప్పవారు, పేదవారు, చిన్నవారు, పెద్దవారు లేరు. ఒక పాట రాశారు దేవదాసయ్య గారు, పెద్దవారి క్రిస్మస్, చిన్నవారి క్రిస్మస్, గొప్పవారి క్రిస్మస్, మంచివారి క్రిస్మస్, దేశమందు క్రిస్మస్, పట్నమందు క్రిస్మస్, పల్లెయందు క్రిస్మస్, అన్ని చోట్ల క్రిస్మస్. పల్లెల్లో, పట్నంలో, దేశంలో, మన రాష్ట్రాలలో, ఒక చిన్న గ్రామంలో మొదలైన క్రిస్మస్ రెండు వందల దేశాలకు ఈరోజు వ్యాపించింది.
Any time అక్కడ ఏ భేదాలు లేకుండా బాలయేసుని దర్శించడానికి గొల్లలు, జ్ఞానులు, అలా అనేక మంది అక్కడికి రావడం జరిగింది. Fifth one, obedience. ఆ యొక్క జ్ఞానుల యొక్క విధేయత, వినయము చాలా గొప్పదండి. ఎంతో తగ్గించుకొని ఆ బాలయేసుని చూడాలి, మేము ఆరాధించాలి, ఘనపరచాలని ఒక విధేయత కనపరిచినారు. గొల్లలు కూడా అక్కడ ఒక విధేయత కనపరిచినారు. ఎంత గొప్ప మాటలు కదా ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతుంది. ఈ యొక్క వైజ్ మెన్ జర్నీ మరి మన జీవితంలో కూడా అలా కలిగి ఉండాలని. మన రెండవదిగా ఆ గైడింగ్ స్టార్ మన యేసయ్య అయి ఉండాలి. మూడవదిగా ఎంత మనం హైఫైగా ఉన్నా దేవుని దగ్గర తగ్గించుకోవడం నేర్చుకోవాలి. ఫోర్త్ వన్, ఎనీ టైం దేవునికి నువ్వు అప్రోచ్ అవ్వచ్చు, ప్రార్థన చేయొచ్చు. ఐదవదిగా obedience is very important in your life, Christian life. ఎప్పుడైతే అది మనం కలిగి ఉంటామో నిజంగా we are blessed and we are going to celebrate the blessed Christmas in our life. God bless you.